తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, 33 జిల్లా అధ్యక్ష కమిటీ సభ్యులు, 119 నియోజకవర్గ కోఆర్డినేటర్లు, 584 మండల అధ్యక్ష కమిటీ సభ్యులు, సుమారు 12,000 గ్రామ స్థాయి సంఘ అధ్యక్ష కమిటీ సభ్యులు, మున్సిపల్ పట్టణ అధ్యక్షులు కమిటీ సభ్యులు మరియు కార్పొరేషన్ కమిటీ అధ్యక్ష కమిటీ సభ్యులు మరియు ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న రాజకీయ ప్రజా ప్రతినిధులు, మాజీ రాజకీయ ప్రజాప్రతినిధులు మరియు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రాజకీయ ప్రజాప్రతినిధులు, మరి తెలంగాణ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు, శాసనసభ్యులు మరి పార్లమెంట్ సభ్యులు, మరి ప్రతి ఒక్కరికి ఎమ్మెల్సీగా గెలిచిన మరి కార్పొరేషన్లు కానీ అన్నింటిలో ఉన్న వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మనము నా పోరాటం గత 2 దశాబ్దాల పోరాటం, గత 10 సంవత్సరాల మున్నూరు కాపు కార్పొరేషన్ గురించి అని మున్నూరు కాపులు అందరూ నాతో పాటుగా అన్ని సంఘాలు కూడా వివిధ పేర్లతో ఉన్న సంఘాలు అందరూ కూడా కష్టపడ్డారు. ఈరోజు కార్పొరేషన్ రావడంలో అందరి కృషి ఉంది. మరి ఈరోజు కార్పొరేషన్ ఫైనాన్స్ ఫండ్ కోసం ఈరోజు అందరూ కూడా పోరాటం చేస్తున్నారు. మరి వారందరికీ కూడా నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా పిల్లలందరికీ, యువకులందరికీ. మరి ఈరోజు ఏదైతే కార్పొరేషన్ ఫండ్ కోసం కొట్లాడుతున్న నా కుల బాంధవ్యులందరికీ కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మనకు ఏదైతే అసెంబ్లీ ఎన్నికల ముందు గత ప్రభుత్వంలో ఆ రోజు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు 6 నెలల ముందు అసెంబ్లీలో నేను రిక్వెస్ట్ చేశాను, అయ్యా మాకు మీరు మా గురించి తెలుసు, మున్నూరు కాపులు ఎంతో ఈరోజు పేదరికంలో ఉన్నాము, మరి మీ మంత్రిలో కూడా మరి అంతటా కూడా మీరు తిరుగుతున్నారు తెలుసు కాబట్టి అని అడిగితే ఆ రోజు అసెంబ్లీలో గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ద్వారా ఆ రోజు మాట్లాడినా వారు పట్టించుకోలేదు. మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావాలంటే మున్నూరు కాపులు మొదటి సంఖ్యలో 60 లక్షల మంది ఉన్నారు. వీరందరి ఓట్లు కావాలంటే వారికి వాళ్ళ డిమాండ్స్ కార్పొరేషన్ మరి హాస్టల్ బిల్డింగ్స్, భవనాలకు 2 ఎకరాల భూమి ఇస్తామంటే వారు తప్పకుండా మాకు సపోర్ట్ చేస్తారని శ్రీధర్బాబు గారు మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అప్పుడు పిసిసి అధ్యక్షుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు మరియు ఆ రోజు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు మా వేములవాడ శాసనసభ్యులుగా మరి ఈరోజు ప్రభుత్వ వైపు ఉన్న ఆది శ్రీనివాస్ గారు వీరందరూ కృషితోని మేనిఫెస్టోలో పెట్టినారు. మరి వారు అధికారంలోకి వచ్చినాక 100 రోజుల లోపలనే ప్రకటించినారు. మరి దాని తర్వాత ఈరోజు మాకు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల ముందు కూడా మాకు 2 ఎకరాల భూమి ఇస్తామని పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, బీసీ శాఖ మంత్రి వర్యులు, గౌరవ మంత్రి, మరి మా ఆది సీనన్న గారు, ప్రభుత్వ వైపు గారు ఒక లెటర్ ముఖ్యమంత్రి గారికి పంపినారు. ప్రతి జిల్లా కేంద్రంలో 33 జిల్లాలో 2 ఎకరాల భూమి వాళ్ళకి మనం మాట ఇచ్చినాం ఇవ్వాలని వారు లెటర్ కూడా పంపినారు. మరి దాన్ని కూడా నిన్న ఈరోజు 2 రోజుల క్రితం మన రెవెన్యూ శాఖ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మా కొత్తగూడెం జిల్లా కమిటీ సభ్యులందరి ఆధ్వర్యంలో మేము వారికి ఆ లెటర్ని ఇచ్చినాము. వారు కూడా సానుకూలంగా స్పందించి తప్పకుండా మేము దీన్ని గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి 2 ఎకరాల భూమి ఇస్తామన్నారు. మరి ఈరోజు ఫండ్స్ కోసం మేము మరి నేను అమెరికాలో ఉన్న మౌన పోరాట దీక్షలో నా కుల బాంధవ్యులందరూ పాల్గొన్నారు. ప్రతి ఒక్క ఫ్యామిలీ, కుటుంబము, రైతులు, కూలి పని చేసుకున్న మా బిడ్డలందరూ కూడా, రైతులు, మా అక్క చెల్లెలందరూ కూడా పాల్గొని మరి ఆ రోజు పాల్గొన్నా కూడా ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ నేను వచ్చినాక కూడా ఇప్పటి వరకు కూడా కనీసం స్పందించలేదు. కాబట్టి రిలే నిరాహార దీక్షలు చేస్తామంటే ఇప్పుడు వద్దు, తర్వాత చూద్దాము, మన ఉద్యమ బాట పోరాటం చేద్దాము. ప్రతి రోడ్ల మీద ఈరోజు మనము ఉద్యమాలు చేసి మరి ఆ రోజు సాధించుకున్నాము. ఈరోజు కూడా మరి ముఖ్యమంత్రి గారికి మరి దయ వచ్చి మనకు ఫండ్స్ ఇచ్చే విధంగా మనము చేద్దామనుకొని ఈరోజు ఉద్యమ బాట పేరుతో త్వరలో మేము ఈ పోరాటంకు సిద్ధమైనాము. మరి ఆ పోరాటంలో ఉద్యమ బాటలో మనం ముందుకెళ్ళాలంటే నేను 2 సంవత్సరాల క్రితము అధ్యక్షుడు ఎన్నికైనప్పుడు అందరూ జిల్లా అధ్యక్షులు కానీ మరి అక్కడ గ్రామ అధ్యక్షులు, మరి మండల అధ్యక్షులు కూడా అందరూ ఉండి మరి దాదాపుగా కొంతమంది 50% చేంజ్ అయినారు. మరి ఈరోజు ప్రజెంట్గా ఉన్న జిల్లా అధ్యక్షులు, 33 జిల్లా అధ్యక్షుల కమిటీ సభ్యులు, మండల అధ్యక్షులు అందరూ మీరు సుమారు 12,000 గ్రామ అధ్యక్షులు అందరూ కూడా మీరు ఏదైతే ప్రజెంట్ ఉన్న అధ్యక్షుడు, ఒక ప్రధాన కార్యదర్శి, ప్రతి ఒక్క సంఘాన్ని 2 పేర్ల చొప్పున మండల కానీ, జిల్లా కానీ, గ్రామం కానీ మీరు ఆ లిస్టు సుమారు 25,000 మంది లిస్టును మీరు పంపించినట్టయితే రేపు పొద్దున మన ఉద్యమం బాటకు పోరాటానికి సిద్ధమైదాము. మరి మనకు స్థానిక ఎన్నికల్లో ప్రతి జిల్లా కేంద్రంలో మీటింగ్లు పెట్టుకొని రాజకీయ శిక్షణ తరగతులు పెట్టుకొని మన వాళ్ళని గెలిపించుకోవడం కోసం కృషి చేద్దాము. రేపు స్థానిక ఎన్నికల ముందు 25,000 మందితోని మనం ఒక మీటింగ్, మళ్ళీ ఒక ప్లీనరీ ఏర్పాటు చేసుకొని బలంగా మనం ముందుకెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. మరి గౌరవ పెద్దలు, మనకు అపెక్స్ కౌన్సిల్ పెద్దలు, నేను అమెరికా పోయిన తర్వాత 33 జిల్లా అధ్యక్షులు, కమిటీ సభ్యులు ఎవరిని పిలవకుండా మరి ప్రభుత్వ విప్ ఆది శ్రీనన్న గారిని మీరు పిలుచుకొని అపెక్స్ కౌన్సిల్ చైర్మన్ చేయడము చాలా మందికి బాధగా అనిపిస్తుంది. మీరు ఎందుకు పిలవలేకపోయినారు? మీరు ఒక అపెక్స్ కౌన్సిల్ అంటేనే రాష్ట్ర కమిటీ ఉంటేనే మీరు అపెక్స్ కౌన్సిల్ ఉంటారు. ఆ కమిటీని కూడా నేను 6 సభ్యులతో ఏర్పాటు చేశాను, 40 మందిని సభ్యులను ఏర్పాటు చేశాను. ఈ రోజు నాకు కనీసం ఫోన్ లేకుండా మీరు మాట్లాడకుండా ఎవరు వేయకుండా మా గౌరవ అధ్యక్షులు కూడా కనీసం పట్టించుకోకుండా ఆ రోజు మరి పిలవడము, వారికి అపెక్స్ కౌన్సిల్గా ఒక సన్మానం చేయడము, మరి దానిలో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు కార్పొరేషన్ ఫండ్ ఈ 50 కోట్లు ఈ సంవత్సరం ఫండ్ అని ఇవ్వడము, ప్రతి ఒక్క 60 లక్షల మంది కుల బాంధవులందరూ ఈరోజు అందరూ బాధపడడం జరుగుతుందని కూడా నేను తెలియజేస్తున్నాను. మీరు అయ్యా ఆ 50 కోట్ల రూపాయలు అపెక్స్ కౌన్సిల్ పెద్దలు, మీరు ధనవంతులు, శ్రీమంతులు, కోటీశ్వర్లు, మేమంతా గరీబోళ్ళం, రాష్ట్ర కమిటీ అంటే మీకు పట్టింపు ఉండదు. కాబట్టి మీరు ఏదైతే 6 టవర్లు ఉన్నాయో మీరు అది కట్టుకోండి. అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 5 ఎకరాలు 500 కోట్ల రూపాయల భూమి ఇచ్చినాడు. మరి ఈరోజు ఈ అపెక్స్ కౌన్సిల్లో బీజేపీలో ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మీరు అందరూ కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఇంకో 100 కోట్లు తెచ్చుకొని ఆ 150 కోట్లతో టవర్స్ కట్టించుకోండి. మేము మాత్రము మాకు కార్పొరేషన్ ఫండ్ ఇచ్చే వరకు కూడా మా పోరాటం ఉద్యమ బాట అయితే రిలే నిరాదీక్షలు అయితే లాస్ట్ కమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా నా కుల బాంధవులందరూ ఈరోజు రెడీగా ఉన్నారు. పిలుపు ఇవ్వమని అంటున్నారు. నేను అందరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. ఈ ఉద్యమ బాటలో ప్రతి జిల్లా కేంద్రంలో మీటింగ్స్, ప్రెస్ మీట్లు మేము అన్ని కూడా పెట్టి మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అరే మున్నూరు కాపులు అందరూ అడుగుతున్నారు, తప్పకుండా వాళ్ళకి ఇవ్వాలి అనే విధంగా మేము ఆ ఉద్యమ బాట నెరవేర్చడానికి కోసం మరి ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తున్నాము. మరి ప్రతి ఒక్క కుల బాంధవ్యుడు ఈ 20 తారీఖు నుంచి, ఈ నెల 20 నుంచి వచ్చే నెల 6 తారీఖు 15 రోజుల లోపల మీ దగ్గరున్న మండలాధ్యక్షులందరితో మీటింగ్ పెట్టుకొని ప్రతి మండలాధ్యక్షుడి ద్వారా ప్రతి గ్రామ అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి మీరు అవన్నీ కూడా డాటా మీరు పంపించాల్సింది కోరుతున్నాము. 10 జిల్లాలకు కూడా మేము ఇన్ఛార్జీలు, మీకు జిల్లా అధ్యక్షులకు ఒక్కొక్క జిల్లాలో ఈరోజు ఉమ్మడి జిల్లాలో దాదాపుగా 3 జిల్లాలు 4 జిల్లాలు ఉన్నాయి. మరి ఆ జిల్లాలందరికీ కూడా మేము మా పెద్దలందరూ ఇదివరకు 10 సంవత్సరాలతో కష్టపడుతున్న వాళ్ళందరినీ ఇన్ఛార్జీలుగా మేము ఇవ్వాలని వాళ్ళందరూ నిర్ణయం చేసినారు. మరి అక్కడ నిజామాబాద్ జిల్లా నుంచి బాజిరెడ్డి రాజేంద్ర గారు ఇదివరకు జగిత్యాల జిల్లాలో అధ్యక్షులు ఉండి మన ఎలక్షన్ అయినా ఇప్పుడు గౌరవాధ్యక్షులుగా ఉన్నారు. వారిని నిజామాబాద్ జిల్లాకు మేము ఇన్ఛార్జిగా నియమించడం జరుగుతుంది. మరి ఇంకా బోరిగం రాజారాం గారు 10 సంవత్సరాల నుంచి నాతో పాటుగా పనిచేస్తున్నారు అందరు కూడా. మరి వారు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేశారు. వారికి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను వారికి ఇన్ఛార్జిగా ఇవ్వాలని ఈరోజు నియామక తీర్మానం చేయడం జరిగింది. మరి ఉమ్మడి నల్గొండ జిల్లా నుంచి నాకు 20 సంవత్సరాల నుంచి నాకు స్నేహితుడు, ప్రజారాజ్యం అప్పటి నుంచి జేవీఆర్ అన్న గారు, జల్లిపల్లి వెంకటేశ్వరరావు అన్న గారు, మరి వారు కూడా డీసీఎం చైర్మన్గా మరి ఎమ్మెల్యేగా అన్ని రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి. వారు వేరే జిల్లా దన్నా ఉమ్మడి నల్గొండ జిల్లా నేను తప్పకుండా నేను తీసుకొస్తాను, నేను చేస్తానని వారు మాట ఇవ్వడం జరిగింది. వారికి ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఉన్న వాసుల వెంకటనరసయ్య గారు, మరి సూర్యాపేటలో ఉన్న అక్కడ పుట్ట కిషోర్ గారు, మరి ఇంకా మన ఇంకా ఏ జిల్లాలో ఉన్నా కూడా అందరినీ కూడా అధ్యక్షులను కలుపుకొని వారు డాటా తీసుకురావడానికి ముందుకు వచ్చినారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మాకు పార నాగేశ్వరరావు గారు ఉన్నారు. మరి ఆకుల గాంధీ గారు, మరి అక్కడ వల్లెల ప్రసాదరావు గారు ఇద్దరిని ఇన్ఛార్జిగా మేము ఈ డాటాకు మొత్తం కలెక్ట్ చేసి పంపించాల్సిందిగా వారికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇంకా హైదరాబాద్లో గ్రేటర్ హైదరాబాద్ అధ్యక్షులు గత 10 సంవత్సరాల నుంచి వెన్నుదన్నుగా నా ముందు నా వెనుక అన్నిటిలో కుడి ఎడమగా నాతో పోరాటం చేస్తున్న దానిలో ప్రతి ఒక్క దానిలో పాల్గొంటున్నాడు. 24 గంటలు నాతో 10 గంటలు పనిచేస్తుంటాడు. ఆర్వి మహేంద్రన్న గ్రేటర్ హైదరాబాద్లో 23 నియోజకవర్గాల్లో వారు డాటాను తీసుకురావడానికి వారు ముందుకు వచ్చినారు. మరి కరీంనగర్ జిల్లాలో మా చల్లారి శంకరన్న గారు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఉన్నారు. వారిని వరంగల్ జిల్లాకు మా కట్కం పెంటయ్య గారికి, అక్కడ భూపాలపల్లి సంపత్ గారు, మరి మహబూబాబాద్ జిల్లా అక్కడ మన నీలం శ్రీనివాస్ గారు, గోపి గారు, మరి జనగాం జిల్లా బౌల సారంగపాణి గారు, ఇంకా వాళ్ళందరికీ కూడా జిల్లాలు అన్నీ కూడా చల్లారి శంకరన్న గారికి ఇన్ఛార్జిగా మేము నియమించడం జరుగుతుంది. మరి కరీంనగర్ జిల్లాకు మా state youth convener Desetti Shiva Patel, మరి మన ఆకుల బాలకృష్ణ గారు స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ ఇద్దరిని కూడా వారికి కరీంనగర్ జిల్లాకు నియమించడం జరుగుతుంది. మరి సిద్దిపేట జిల్లాకు వాసాల వెంకన్న, వాసాల రాజు, మరి సిద్దిపేట జిల్లా వ్యాసవులు ఇక్కడ హైదరాబాద్లో ఆర్గనైజింగ్ సెక్రటరీగా మరి సెక్రటరీగా వారు ఇద్దరు నాతో పనిచేస్తున్నారు. మా నాయకు మల్లన్న గారు ఇంకా అక్కడ కొన్ని అక్కడ సిద్దిపేటలో ఏమేమి ఉన్నా కూడా ఆ జిల్లాల్లో వారందరూ కూడా కృషి చేసి డాటాను తీసుకొస్తారు. ఇంకా మహబూబ్నగర్ జిల్లాది మరి ఎవరినైనా ముందు చూస్తున్నాము. ఎవరైతే మహబూబ్నగర్ జిల్లాది మాత్రం నేనే బాధ్యత తీసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే జర వెనుకబడి ఉన్నది మహబూబ్నగర్ జిల్లా కాబట్టి 5 జిల్లాల డాటాను ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా నేనే బాధ్యత తీసుకొని డాటాను తీసుకొచ్చి మా జిల్లా ఇన్ఛార్జీలతో పాటుగా నేను ఆ జిల్లాను ఇన్ఛార్జీ తీసుకుంటాను. మెదక్ జిల్లాలో బట్టి ఉదయ్ కుమార్, బట్టి జగపతి అన్న గారు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నారు. మెదక్ జిల్లాలో మరి అక్కడ బట్టి జగపతి అన్న గారు ఇంకా కొంతమంది మా వాళ్ళందరూ ఇంకా ఉన్నారు కాబట్టి వారిని ఇన్ఛార్జిగా 10 జిల్లాలకు ఇన్ఛార్జీలు ప్రకటించినాను. మరి వారి ద్వారా 15 రోజులలో ఈ డాటాను కలెక్ట్ చేసి కార్పొరేషన్ ఫండ్ సాధించుకోవడానికి కోసం ఉద్యమ బాట మళ్ళీ పోరాటం చేస్తాము. మళ్ళీ తర్వాత స్థానిక ఎన్నికల్లో సర్పంచ్, వార్డు మెంబర్, కౌన్సిలర్ ఎన్నికల్లో మన వాళ్ళని గెలిపించుకోవడం కోసం ప్రతి జిల్లాలో కార్పొరేషన్ కోసం నేను ఎలాగో మళ్ళీ తిరిగినానో మళ్ళీ అలాగే కూడా తిరిగి శిక్షణ తరగతులు ఏర్పాటు చేస్తాను మీరు డాటా వచ్చిన తర్వాతనని నేను 33 జిల్లా అధ్యక్షులకు, గౌరవ కమిటీ సభ్యులందరికీ కూడా ఈరోజు మండల, గ్రామ, మళ్ళీ స్టేటు వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇంకొకటి స్టేట్ మహిళా కమిటీ కూడా ఏర్పాటు చేయాలని మా వాళ్ళు ఈరోజు తీర్మానం చేశారు. ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి ఒక కన్వీనర్, కో కన్వీనర్ను ప్రతి ఒక్క జిల్లా అధ్యక్షులు మీరు ఒక వారం రోజుల లోపల మీరు నాకు పంపినట్టయితే స్టేట్ మహిళా కమిటీ కూడా ఏర్పాటు చేస్తాము. స్టేట్ మహిళా కమిటీ అయిన తర్వాత స్టేట్ యూత్ కమిటీని కూడా ఏర్పాటు చేస్తాము. మళ్ళీ స్టేట్ రైతు కమిటీని కూడా ఏర్పాటు చేస్తాము. స్టేట్ సీనియర్ సిటిజన్ కమిటీ కూడా త్వరలో ఒక ఈ రాజకీయ శిక్షణ తరగతులు, కార్పొరేషన్ ఫండ్ సాధించుకోవడం కోసము ఈ ఉద్యమ బాటకు ముందే ఈ కమిటీలన్నీ పూర్తి చేయడానికి 33 జిల్లా అధ్యక్షులందరూ నాకు సహకరించాలి. ఈ రాష్ట్ర కమిటీ సభ్యులందరూ ఇదివరకు ఉన్న 100 మంది జంబో జట్టు కమిటీ ఉంది, వాళ్ళందరూ కూడా సహకరించాలని ప్రతి ఒక్కరిని ఈరోజు నేను కోరుచున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు. మరి ఈ కార్యక్రమంలో నాతోటి పాటు ఈరోజు ఈ తీర్మానంలో మరి నాతోటి పాటు ఉన్న రాష్ట్ర ఉపాధ్యక్షులు మరి జేవిఆర్ అన్న గారు, మా greater Hyderabad city president RV Mahender అన్న గారికి ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతిరోజు కూడా ఎప్పుడు పిలిచినా ఏదైనా కూడా నాతో పాటుగా బాధ్యత తీసుకున్నందుకు వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.